హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు రమేష్ పసుపులేటి గారు. Hi sir, ఎలా ఉన్నారు?
hi అండి. ఫైన్ అండి.
చాలా రోజుల తర్వాత.
అవునండి, బాగున్నారా?
బాగున్నాను సార్, నేను బాగున్నాను సార్. మార్కెట్లో అసలు ఎలాంటి సిచ్యువేషన్ రన్ అవుతుంది ఇప్పుడు బిగినర్స్కి? అంటే పెట్టుబడులు చాలామంది స్మాల్ క్యాప్ అంటే ఎక్కువ లాభాలు ఆశించి తక్కువ టైంలో returns వస్తాయి కదా అని ఆ, పెట్టుబడులు పెడుతూ ఉంటారు మ్యూచువల్ ఫండ్స్లో ఫండ్స్లో మార్కెట్ సిచ్యువేషన్ ఎలా ఉంది?
డెఫినెట్లీ అండి, కంపల్సరీగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ తెలుసుకొని ఇన్వెస్ట్ చేయాలి, పర్టికులర్లీ న్యూ ఇన్వెస్టర్స్. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే వస్తున్నారు. సో మార్కెట్ అంతా లాస్ట్ త్రీ ఇయర్స్ బాగా గ్రీన్గా ఉంది.
అవును.
సో గ్రీన్ ఉండే వాళ్ళకి అందరూ returns ఆన్లైన్లో చూసుకొని ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ న్యూ ఇన్వెస్టర్స్ పర్టికులర్గా ఒక లంసమ్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి, అంటే మంత్లీ మంత్లీ కాకుండా ఒకేసారి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కంపల్సరీగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజెంట్ సిచ్యువేషన్.
ఓకే.
ఎందుకంటే మార్కెట్ బాగా హై వాల్యుయేషన్లో ఉంది.
ఓకే.
సో అందరూ ఏం చేస్తారు, ఎక్కువ రిటర్న్ ఫండ్ ఏది ఉందో చూస్తారు. చూసినప్పుడు స్మాల్ క్యాప్స్ డెఫినెట్గా మోర్ దెన్ ఫార్టీ పర్సెంట్ రిటర్న్లు కూడా ఇచ్చున్నాయి త్రీ ఇయర్స్ లాస్ట్ త్రీ ఇయర్స్లో.
ఎక్కువ రిటర్న్ ఇస్తుంటారు.
అప్పుడు ఏమవుతుందంటే అందరూ ఒక లంసమ్ అమౌంట్ ఎక్కడి నుంచైనా పెద్ద అమౌంట్ వస్తే, లేదా కొంతమంది లోన్ తీసుకొని కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు.
అవును.
సో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ప్రజెంట్ హై వాల్యుయేషన్స్ ఉన్నాయి కాబట్టి రేపు మార్కెట్ ఏమైనా ఫ్లక్చువేట్ అయితే ఇవి బాగా ఎఫెక్ట్ అవుతాయి. ఎందుకంటే నేను చెప్పినట్టు ఒక స్మాల్ క్యాప్ ఫండ్లో ఒక హండ్రెడ్ కంపెనీస్ కన్నా ఎక్కువ ఇన్వెస్ట్ చేయడానికి లేదు, హండ్రెడ్ షేర్స్ కన్నా ఎక్కువ ఇన్వెస్ట్ చేయడానికి లేదు.
ఓకే.
ఇప్పుడు ఫండ్ సైజెస్ చూస్తే అన్ని పదివేల కోట్లు కన్నా దాటిపోయినాయి మంచి ఫండ్స్ అన్నీ. సో అంటే ఒక్కొక్క కంపెనీలోనే వాడు హండ్రెడ్ ఫండ్స్ హండ్రెడ్ క్రోర్స్ దాకా ఇన్వెస్ట్ చేయాలి. సో హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేయాలంటే దాంట్లో వర్త్ ఉండాలి.
ఓకే, చాలా కంపెనీస్ వర్త్ లేకుండా కూడా ఉంటాయి. హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసే కంపెనీస్ కూడా ఉండవు.
ఉండవు. కొన్ని మార్కెట్ క్యాపిటలైజేషన్ కూడా వంద కోట్లు ఉండవు. సో అప్పుడు వాడు మళ్ళీ కొత్త కంపెనీస్ వెతుక్కోవాలి, ఫండ్ మేనేజర్కి బాగా వర్క్ అవుతుంది. సో మార్కెట్ పడినప్పుడు ఇదంతా ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం ఏమవుతుందంటే కొద్దిగా ఎక్కువ పడడానికి అవకాశం ఉంది small caps.
Okay.
Small caps ఎంత ఫాస్ట్గా పడతాయి అంత ఫాస్ట్గా కూడా పెరుగుతాయి, కానీ పడినప్పుడు చాలా ఫాస్ట్గా పడతాయి. సో ఆ టైంలో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, మీ దగ్గర పెద్ద అమౌంట్ ఉంటే ఒకేసారి ఇన్వెస్ట్ చేయొద్దు, కొంచెం కొంచెం. సపోజ్ మీ దగ్గర ఐదు లక్షలు ఉంటే ఒక ఆరు నెలలు గోయింగ్ ఫార్వర్డ్ ఆరు నెలలు ఒక ఫైవ్ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ లేదంటే ఒక eighty thousand eighty thousand invest చేస్తే సిక్స్ మంత్స్లో మనకి ఫోర్లో మొత్తం ఫైవ్ ల్యాక్స్లో ఇన్వెస్ట్ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ టైంలో మార్కెట్ కొద్దిగా హై వాల్యుయేషన్స్ ఉన్నాయి, వాల్యుయేషన్స్ కరెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. సో ఆ టైం సిక్స్ మంత్స్ అయ్యాలకి మనకి మంచి యూనిట్స్ వస్తాయి. ఎందుకంటే సింపుల్, స్మాల్ క్యాప్స్ పడుతుంటాయి, పడినప్పుడు మన దగ్గర డబ్బులు ఉండాలి.
ఓకే, lump sum amount ఉంటే ఒకేసారి ఇన్వెస్ట్ చేసేయచ్చు.
మొత్తం అమౌంట్ మనం ఇప్పుడే ఇన్వెస్ట్ చేసేస్తే రేపు పడితే మన దగ్గర డబ్బులు ఉండవు.
ఓకే, కొంత కొంత ఇన్వెస్ట్ చేయమంటున్నారు.
అవును, ఒకేసారి ఇన్వెస్ట్ చేయొద్దు, ఫస్ట్ పాయింట్.
ఓకే,
సెకండ్ పాయింట్ వచ్చేసి మల్టీ క్యాప్లో పెట్టడం ఉత్తమమైన పని ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్కి.
లైక్ మల్టీ క్యాప్ అంటే
మల్టీ క్యాప్లో ఏంటంటే లార్జ్ క్యాప్ ఉంటుంది, మిడ్ క్యాప్ ఉంటుంది, స్మాల్ క్యాప్ ఉంటుంది. స్మాల్ క్యాప్లో కూడా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అట్లా ఇన్వెస్ట్ చేస్తారు.
ముందర ఎపిసోడ్స్లో చెప్పారు మీరు. యా,
అవును. అప్పుడు మల్టీ క్యాప్లో ఏమవుతుందంటే మార్కెట్ కరెక్ట్ అయితే ఫండ్ మేనేజర్కి ఒక అతని సదుపాయం ఉంటుంది, ఆయన ఎక్కువ లార్జ్ క్యాప్లోకి వెళ్తాడు. సో స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్కి పోర్షన్ తగ్గిస్తాడు. తగ్గించినప్పుడు ఏమవుతుందంటే రిస్క్ తగ్గిస్తాడు బేసిక్లీ. అంటే మార్కెట్ పడుతున్నప్పుడు ఏమైందంటే లార్జ్ క్యాప్లో పెద్ద కంపెనీస్ తక్కువ పడతాయి, తక్కువ పడతాయి ఎందుకంటే వాటి వాల్యుయేషన్స్ ఉన్నాయి కాబట్టి అవి పెద్ద పడవు, పెద్ద ఫ్లక్చువేట్ అవ్వవు, తక్కువ తక్కువ పడతాయి. తక్కువ తక్కువ పడినప్పుడు ఏమవుతుందంటే మన అమౌంట్ సేఫ్ ఉంటుంది.
అంటే క్లియర్గా ఒకరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్? ఏదైనా ఎగ్జాంపుల్తో కానీ అట్లాగే ఏమైనా ఎగ్జా ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా? అంటే ఎందుకు ఇప్పుడు మార్కెట్ సిచ్యువేషన్ ఏదైనా ఎగ్జాంపుల్తో చెప్పండి, మనకు ఇంకా క్లియర్ అర్థం అవుతుంది కదా అని.
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మీరు మనం చూస్తే కంపెనీస్లో జైంట్ లార్జ్ కంపెనీస్, జైంట్ కంపెనీస్ అంటే అన్నిటికన్నా పెద్ద కంపెనీస్ అంటే రిలయన్స్ లేకపోతే టాటా కంపెనీస్ కానివ్వండి, ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీస్. కొన్ని మీడియం కంపెనీస్ ఉంటాయి, కార్ కంపెనీస్, ఇప్పుడు ఎమర్జింగ్ అయ్యే కంపెనీస్. ఇంకా స్మాల్ క్యాప్స్ ఉంటాయి, స్టార్టప్స్ నుంచి అవకాశాలు ఉన్న చిన్న కంపెనీలు, అంటే ఒక రెండు వేల ఐదు వందల కోట్ల లోపల మార్కెట్ క్యాపిటల్ ఉన్నాయి. సో చిన్న చిన్న కంపెనీలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే మార్కెట్ పెరిగినప్పుడు ఇవి వాస్ట్గా పెరుగుతాయి స్మాల్ క్యాప్స్, ఎందుకంటే వీటికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
పెరుగుతాయి. ఓకే
అదే మీడి మీడియం కంపెనీస్ అనుకోండి, ఇవి కొంచెం కొంచెం ఫాస్ట్గా పెరుగుతాయి.
ఓకే,
పెద్ద కంపెనీలు అంత ఫాస్ట్గా పెరగలేవు, ఎందుకంటే కొన్ని రీచ్ అయిపోయినాయి, స్టాగండ్కి
ఒక స్టాండ్ స్టాండర్డ్గా రీచ్ అయిపోయినాయి.
రీచ్ అయిపోయినాయి, ఒక హై వాల్యూకి రీచ్ అయినాయి.
ఓకే
ఇవి స్లోగా మార్కెట్ కండిషన్స్కి పెద్ద మూమెంట్ ఉండవు వీటికి. మార్కెట్ పెరిగితే ఇవి పెద్దగా ఫాస్ట్గా పెరగవు, మార్కెట్ పడితే ఫాస్ట్గా తగ్గవు, వీటి వాల్యుయేషన్ దగ్గర అటు ఇటు జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే మార్కెట్ పడినా కూడా మీకు ఇందులో స్ట్రెంగ్త్ ఉంటుంది, మీ కంపెనీలో స్ట్రెంగ్త్ ఉంది. సో మార్కెట్ పడినా సంబంధం లేదు కదా, వాళ్ళ కాడ స్ట్రెంగ్త్ ఉంది, వాళ్ళ ప్రోడక్ట్ కాడ స్ట్రెంగ్త్ ఉంది, వాళ్ళ కంపెనీలో స్ట్రెంగ్త్ ఉంది. సో ఇవి తక్కువ పడతాయి. అందుకని మనం మల్టీ క్యాప్ తీసుకోవడం వల్ల ఫండ్ మేనేజర్కి మనం ఒక అవకాశం ఇచ్చినట్టు, అంటే మన మనీని మార్కెట్ పడేటప్పుడు కొద్దిగా సేఫ్ సైడ్ ఉంచుతాడు.
ఓకే,
అట్లా మార్కెట్ మళ్ళీ కరెక్ట్ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా అమౌంట్ స్మాల్ క్యాప్కి మారుస్తాడు ఆయన. అందరి టార్గెట్ ఏంది? స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్లోకి ఇన్వెస్ట్ చేయడం.
so స్మాల్ క్యాపే కన్ఫామ్గా returns ఎక్కువ ఉంటాయి కాబట్టి స్మాల్ క్యాపే కన్ఫామ్గా.
అవును, returns కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి కాబట్టి మిడ్ స్మాల్కి రావడమే. అది మనం తీసుకునే కన్నా మనం తీసుకుంటే ఎక్కువ రిస్క్ కాబట్టి మల్టీ క్యాప్లో ఒక పెట్టడం వలన ఒక ఫండ్ మేనేజర్కి మనకన్నా చాలా నాలెడ్జ్ ఉంటుంది. సో ఆయనకి తెలుస్తుంది ఎప్పుడు వాల్యుయేషన్స్ ఎక్కడున్నాయి, ఆయన ఎప్పుడు ఆయన కింద టీంతో అదే వర్క్ చేస్తుంటాడు కాబట్టి అతనే అటు ఇటు జరపడం ద్వారా మనకి కొంచెం ఎక్కువ రిటర్న్ జనరేట్, ముందు మన రిస్క్ తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఫస్ట్ క్వశ్చన్ మనం అనుకుంది ఏంటంటే అసలు మార్కెట్ ఇప్పుడు ఎలాంటి వాల్యుయేషన్ ఎలా ఉంది, సిచ్యువేషన్ ఎలా ఉందంటే కొద్దిగా రిస్కీగానే ఉంది.
సరే, ఇలా ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు బిగినర్స్ ఇప్పుడే పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటారు, కొంత లంసమ్ అమౌంట్ ఉంది, మిడ్ క్యాప్లో పెట్ట సారీ స్మాల్ క్యాప్లో పెట్టచ్చా, అసలు పెట్టకుండా ఆగి ఆగిపోవాలా?
స్మాల్ క్యాప్లో పెట్టాలండి, కొంచెం పెట్టాలి. అంటే స్మాల్ క్యాప్లో అవకాశం ఉంది,
ఓకే, రిస్కే వద్దు, నేను only mid cap large cap పెడతాను అంటే?
పెట్టచ్చు, పెట్టుకోవచ్చు. కానీ కొద్దిగా ఎక్కువ రిటర్న్ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ రిటర్న్ కావాలి కొంచెం స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయాలి. వాళ్ళు ఏం చేయాలంటే మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ చేయాలి, ఎస్ఐపి ద్వారా ఇన్వెస్ట్ చేయాలి.
ఓకే,
లేదంటే నేను ఇందా చెప్పినట్టు ఒక ఆరు నెలలు, ఇది మ్యూచువల్ ఫండ్లో ఒక పద్ధతి ఉంది, ఎస్టీపీ అంటారు, సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అంటారు. ఈ పద్ధతి ద్వారా కొంచెం కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే స్మాల్ క్యాప్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లార్జ్ మిడ్ పెట్టుకునే వాళ్ళు లార్జ్ మిడ్ పెట్టుకోవచ్చు,
ఇంకో చిన్న డౌట్ సార్, ఇప్పుడు యాక్చువల్గా మీరు అన్నట్టు లంసమ్ అమౌంట్ ఒకేసారి ఇన్వెస్ట్ చేయొచ్చు లేదా మంత్లీ మంత్లీ చేయొచ్చు, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏమైనా ఉందా returns లో? అలానే ఏమైనా ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం ఎస్ఐపి అనేది మనం ఒకేసారి ఇన్వెస్ట్ చేయం, చాలా చిన్న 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 అమౌంట్లు ఒక లాంగ్ టర్మ్లో పెడతాము. ఇక్కడ ఏంటంటే మనం ఒకేసారి అమౌంట్ పెడుతున్నాము, కాకపోతే ఒక సిక్స్ మంత్స్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఎప్పుడైనా మొద మొదలుపెట్టిన పెట్టుబడికి లాభాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే,
మనం చిన్నగా పెట్టే వాటికన్నా మొదలుపెట్టిన ఇప్పుడు మనము ఒక పదేళ్లలో ఐదు లక్షలు కట్టాము, ఓకే, పదేళ్లలో చిన్నగా ఐదు లక్షలు కట్టిన దానికి ఒకేసారి పది ఐదు లక్షలు కట్టిన దానికి డిఫరెన్స్ ఉంటుంది.
ఒకేసారి యా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఎంత ఉండొచ్చు, అంటే మన ఆడియన్స్కి అర్థం అవడానికి ఎంత ఉండొచ్చు డిఫరెన్స్ అనేది, అంటే returns లో లైక్ పర్సంటేజ్ లెక్కన వేసుకుంటే?
అంటే ఇప్పుడు ఒకేసారి పెట్టామనుకోండి, దీనికి రూల్ ఆఫ్ సెవెంటీ టూ ఉంది.
Okay,
rule of seventy two అంటే మన అమౌంట్ ఎన్ని సంవత్సరాలు డబుల్ అవుతుంది, ఒక ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది అనుకోండి, సిక్స్ ఇయర్స్లో డబుల్ అవుతుంది.
సిక్స్ ఇయర్స్లో డబుల్ అవుతుంది.
కానీ ఇది ఎస్ఐపికి ఇది వర్క్ కాదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనం ఒక లక్ష రూపాయలు పెడితే ఆరు సంవత్సరాలకు రెండు లక్షలు అయిందని మనం సెవెంటీ టూ డివైడ్ బై ఆరు వేసి ట్వెల్వ్ పర్సెంట్ ప్రకారం సిక్స్ ఇయర్స్లో డబుల్ అయిందని చెప్తాం. ఇప్పుడు అదే ఎస్ఐపి ద్వారా పెడితే ఆయన లక్ష రూపాయలు ఒకేసారి కట్టట్లేదు, నెల నెల కడుతున్నాడు.
అవును, అర్థమైంది.
సో దీనికి ఏమైందంటే మనం ఎక్స్ఐఆర్ క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారం చూసుకుంటే అది ఎక్స్ఐఆర్ రిటర్న్ మనకి ట్వెల్వ్ పర్సెంట్ రాదు.
ఇప్పుడు సపోజ్ లంసమ్ అమౌంట్ ఉన్నది నా దగ్గరే అనుకోండి, సపోజ్ ఇప్పుడు నేను స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, మల్టీ క్యాపింగ్ పెట్టచ్చా మల్టీ క్యాప్ ఫండ్లో?
డెఫినెట్గా ప్రజెంట్ సిచ్యువేషన్ కొద్దిగా ఎక్కువ మల్టీ క్యాప్లో ఉంటే ఆ ఫండ్ మేనేజరు లార్జ్ కంపెనీ ఇప్పుడు బెటర్.
మంత్లీ వైజ్ వద్దు, నాకు నాకు ఒక లంసమ్ అమౌంట్ ఉంది, లార్జ్ అమౌంట్ ఉంది, ఒకేసారి మల్టీ క్యాప్లో పెట్టేయచ్చు.
ఒకేసారి కూడా పెట్టద్దు, అది కూడా ఒకేసారి కూడా పెట్టద్దు.
ఓకే ఓకే,
అది కూడా నేను చెప్పేది ఏంటంటే సిక్స్ మంత్స్లో పెట్టండి.
సిక్స్ మంత్స్కి ఒకసారి.
ఇందులో కూడా వీక్లీ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, వీక్లీ ఎస్టీపీ అంటారు, అంటే సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అని. మనం ఏంటంటే ఒక లిక్విడ్ ఫండ్లో పెడతారు. మనం ఒక సపోజ్ మన దగ్గర ఒక ఐదు లక్షలు ఉన్నాయి, ఐదు లక్షలు లిక్విడ్ ఫండ్లో పెడతారు. ఆ లిక్విడ్ ఫండ్లో మనకు గ్యారెంటీడ్ కొంత ఎంతో కొంత ఇంట్రెస్ట్ వస్తుంటుంది. దీని ద్వారా వా ఎవ్రీ వీక్ వారానికి ప్రతి వారం ఒక పదివేల రూపాయలు, ఎన్ని ముప్పై వారాలు ఉంటాయి ఆరు నెలలకి, ముప్పై ముప్పై వారాలు అంటే ముప్పై వారాలకి అంటే లక్ష ఓ పదహారు వేలు పదహారు వేలు వారం వారం మనం చేసుకుంటూ వెళ్తే ఈ మధ్యలో మార్కెట్ బాగా ఫ్లక్చువేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ టైంలో ఎక్కువ యూనిట్స్ వస్తాయి.
అవును, అర్థమైంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్, మార్కెట్ సిచ్యువేషన్ ప్రకారంగా ఎవరికైనా ఉపయోగపడే స- ఒక్క సజెషన్ ఏమంటే ఏమి ఇస్తారు sir?
Multi cap.
Multi cap అంతే.
ఇప్పటికని కాదు, ఎప్పటికైనా ఇది చాలా మంచిది. మల్టీ క్యాప్ అనేది సిచ్యువేషన్స్ని బట్టి, మార్కెట్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా కానీ మల్టీ క్యాప్ చాలా మంచిది.
మంచిది అంటే అన్నిట్లో ఇన్వెస్ట్ చేసి సమానంగా ఉంటుంది కాబట్టి రిస్క్ ఉండదు ఎక్కువగా.
మీరు లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, మిడ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేస్తారు, స్మాల్ క్యాప్ ఇన్వెస్ట్ చేస్తారు.
స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేస్తున్నా.
అదేదో ఫండ్ మేనేజర్కి ఇస్తున్నాం decision, fund manager so ఆయన చేసుకుంటారు.
okay okay ఆయన అడ్జస్ట్ చేసుకుంటారు. Thank you sir, thank you so much.
Thank you అండి.